హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి బెల్లంతో చేసుకునే హెల్దీ రెసిపీస్ చూపిస్తున్నానండి. నాలుగు రకాల రెసిపీస్ చూపిస్తున్నాను. నాలుగు కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఈ నాలుగు రెసిపీస్ ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇది సేమ్ కేక్ లానే ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. పచ్చి కొబ్బరి తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెడితే ఒకటికి నాలుగు లాగించేస్తారు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన స్టైనర్ పెట్టేసుకోవాలి. ఇలా స్టైనర్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను హెల్దీగా. మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఎప్పుడైనా మనం స్వీట్ చేసినా హాట్ చేసినా పిండిని అనేది తప్పకుండా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే మనకు ఏమన్నా డస్ట్ అనేది ఉన్నా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నాను. అదే మీరు బెల్లం అనుకోండి ఒకసారి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వేసి కరిగించేసుకొని కూడా అలా కూడా కలుపుకోవచ్చు అండి. అలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు బెల్లం పిండి అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు ముఖ్యంగా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరిను నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. దాన్ని ఇలా మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని దీన్ని వీలైనంత పలుకులుగా ఉండాలి మీకు అనుకుంటే పలుకులుగా పట్టండి, లేదంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను పలుకులుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనం తినేటప్పుడు పళ్ళకు తలుగుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇందులోకి వేసేసుకున్నాక అలాగే మంచి టేస్ట్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. హెల్దీగా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ బెల్లం గోధుమ పిండి వాడానండి. మీరు కావాలంటే మైదా పిండి పంచదారతో కూడా చేసుకోవచ్చు. అదే పంచదార తీసుకున్నా కూడా సేమ్ అదే క్వాంటిటీలో జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ముందుగా అరకప్పు వేసుకోవాలి. మిగతా అరకప్పు కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మన కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి. మరీ లూజ్గా ఉండొద్దు, థిక్గా ఉండొద్దు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయిందిగా, దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని నెక్స్ట్ నేను ఇక్కడ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కేక్ బౌల్ తీసుకున్నాను. మీరు కావాలంటే అల్యూమినియమే అనే కాదండి, స్టీల్ బౌల్ అయినా తీసుకోవచ్చు. దీనికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సేమ్ మనం కేక్కి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. డస్టింగ్ కోసం గోధుమ పిండే వేసుకుంటున్నానండి. గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. మొత్తము బౌల్ అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా డస్టింగ్ చేసుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం అలానే వేసేసుకున్నాం కదా పొడిలాగా, ఇప్పుడు మొత్తం కరిగిపోయి ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఓన్లీ ఈనో పౌడర్ మాత్రమే వేస్తున్నానండి. ఎలాంటి బేకింగ్ సోడా అలాంటి ఏం వేయకుండా ఇలా చిన్న ప్యాకెట్ దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ ఒక్కటి ఒక్కటి వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈనో గనక లేకపోతే వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇలానే సేమ్ పాలు కానీ నీళ్ళు కానీ కొంచెం దానిపైన వేసేసుకుంటే మనకు ఇది చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రావాలన్నమాట. అప్పుడు మనకు కేక్ లాగా ప్లఫీగా వస్తుందన్నమాట స్వీట్ అనేది. ఇలా మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ దీన్ని కేక్ బౌల్లోకి వేసేసుకోవడమే. మీరు ఒకేసారి ఇలా పెద్ద కేక్ బౌల్లో వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న గిన్నెలు తీసుకొని గిన్నెలలో పెట్టుకున్న కప్ కేక్ లాగా కూడా ప్రిపేర్ అవుతుంది. చాలా బాగుంటుందండి. ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకున్నాక దీనిపైన నేను ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం కొంచెం కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నేను ముందుగానే స్టవ్ పైన కొంచెం వాటర్ పోసి పెద్ద బౌల్ని ఇలా స్టాండ్తో పెట్టేసుకున్నానండి. వాటర్ మరుగుతున్నాయి కదా, దీంట్లోకి ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాటర్ వేసి పెట్టుకున్నాం కదా కేక్ బౌల్, అది ఇలా సెంటర్లోకి మనం కేక్కి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందుగా ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాకైతే ముప్పై ఐదు నిమిషాలు పట్టిందండి. అయ్యాక కంప్లీట్గా చల్లారినాక ఇలా చాక్తో సేమ్ మనం కేక్ని ఎలా అయితే తీస్తామో అలానే తీసేసుకోవడం. కాకపోతే ఈ కేకు రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండదండి. ఈ మామూలుగా అయితే ఇలా చేస్తే ఒక్క రోజులోనే అయిపోతుంది, అసలు రెండో రోజు కుండనే ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కేక్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటున్నాము. తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే హెల్దీ రెసిపీ అన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. ఇప్పుడు మన నెక్స్ట్ sweet recipe వచ్చేసి ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తినడానికి కూడా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా జల్లెడ పెట్టుకోండి. జల్లెడ పెట్టుకొని ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఏ స్వీట్ చేసినా కూడా పిండిని ముందుగా జల్లించుకోవాలండి. దాంట్లో ఏదైనా డస్ట్ ఉంటే ఇలా వచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి ఏ పిండి అయినా కూడా. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి చిన్నది. అలాగే మనం శనగపిండి దేంతో తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మీరు కావాలంటే బ్లాక్ పార్ట్ తీసేయొచ్చండి, నేనైతే తీయట్లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పలుకులుగా ఉంటుంది కదా, ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిను చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కప్పు వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. దాంట్లోకి మనం ఏ కప్పు కరెక్ట్గా మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగాక మనం ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసేసుకొని నెయ్యిలో పిండి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా నెయ్యి పిండి కలిసేలాగా కలుపుకున్నాక మనకి ఇక్కడ కొంచెం లూజ్గా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లూజ్గా అవుతుంది. ఇలా కలుపుకుంటూనే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్రెడీ తెలిసిపోతుందండి, లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి వాసన వస్తుంది ఈ శనగపిండి వేగింది అనుకోవడానికి. చూడండి, ఈ విధంగా కలర్ మారుతుంది, వాసన కూడా మంచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు వేగిపోయింది కదా, దీంట్లోకి ఏ కప్పుతో అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, మైల్డ్గా ఉంటుంది, మరీ ఎక్కువ స్వీట్గా ఉండదు. ఎందుకంటే మనకు కొబ్బరి స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇది ముప్పావు కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది తినే వాళ్ళకు. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు మాత్రం ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కెర అంతా అందులో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చక్కెర కరిగిపోయి ఇంకాస్త లూజ్గా అవుతుంది బ్యాటర్ అనేది. ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది డైరెక్ట్ వేసేసుకోవడమే. దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ కొబ్బరి బేసన్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే అది కాస్త దగ్గర పడుతూ ఉంటుంది, ఇలా గట్టిగా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడుతూ ఉంటుంది, దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ కలుపుకోవాలి దీన్ని. ఇలా కలుపుకుంటాక మనకు ఇది రెడీ అయింది అని తెలియడానికి దీని నుంచి నెయ్యి అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి. చూడండి, నెయ్యి ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది, ప్యాన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ బ్యాటర్ అనేది కూడా మనకు ప్యాన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నానండి గిన్నె, దాంట్లోకి వేసేసుకోవాలి. దేంట్లో అయినా వేసుకోవచ్చు, నేను స్టీల్ గిన్నెలో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కేక్ ప్యాన్లో వేసుకోవచ్చు, లేదంటే ప్లేట్లో వేసుకోవచ్చు, దేంట్లో వేసుకున్నా పర్వాలేదు. వేసుకొని ఈవెన్గా ఇట్లా ప్యాచ్లాతోనే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను, కట్ చేసినవి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయలేదండి, మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నెయ్యిలో వేయించి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక చల్లారే వరకు ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాక అరగంట తర్వాత చాక్తో ఇలా తీసేసి మనం డిమోల్ చేసుకుంటే స్వీట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నాక పైన ప్లేట్ పెట్టేసుకొని డిమోల్ చేసుకోవడమే.
చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది స్వీట్ అనేది. ఎక్కడ గిన్నెకు కూడా అస్సలు అంటుకోదండి. మన కేక్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. రెండు నుంచి మూడు రోజుల వరకు ఉంటుందండి స్వీటు. కొబ్బరి అనేది వేస్ట్ కాకుండా ఇలా హెల్తీగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు అయితే ఈజీగా తినేస్తారు. మా ఇంట్లో అయితే ఈజీగా తిన్నారు. డెఫినెట్గా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత బాగుంటుంది స్వీటు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి లడ్డూ రెసిపీ అండి. లడ్డూలు అయితే ఇవి మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే పదిహేను రోజులైనా నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకు రోజుకొకటి చొప్పున ఇవ్వాలి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ముందుగా స్టవ్ పైన ఇలా మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక అది వేడయ్యాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నేను ఆల్రెడీ వేయించుకున్నాను కాబట్టి ఎక్కువ వేయించట్లేదండి. లో ఫ్లేమ్లో లోపల వరకు బాగా వేగేలాగా వేయించుకోవాలి పల్లీలని. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టొద్దండి. లో ఫ్లేమ్లోనే పల్లీలు లోపల వరకు బాగా వేగాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పల్లీలు వేసుకోవడం వల్ల కూడా చాలా మంచిదండి. అలాగే ఇప్పుడు పల్లీలు ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అలాగే అదే ప్యాన్లోకి లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ప్యాన్ వేడికే మనకు నువ్వులు అనేది వేగిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు, రెండే నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. నువ్వులు పల్లీలు అనేది పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచివి. నువ్వులు ఇలా వేయించుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని రోజు ఒక టీ స్పూన్ చొప్పున తిన్నా చాలా మంచిది. డైరెక్ట్ అలానే తినేయొచ్చు. ఇలా లడ్డు చేసుకొని కనుక పిల్లలకు పెట్టామనుకోండి, పిల్లలైతే మామూలుగా నువ్వులు పల్లీలు తిన్నారు కాబట్టి ఇలా లడ్డూలాగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అవి రెండు పూర్తిగా చల్లారాలి కాబట్టి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని దాంట్లోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నువ్వులు పల్లీలు కలిపి ఒక పావు కప్పు పైనే అవుతాయి కాబట్టి ముప్పావు కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. టూ టేబుల్ స్పూన్ల నీళ్లు పోసేసుకొని ఈ బెల్లం కంప్లీట్గా కరిగిపోతే చాలండి. చూడండి, ఈ విధంగా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకొని పల్లీలు నువ్వులు కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. మీరు పల్లీల పైన పొట్టు తీయాలి అనుకుంటే సపరేట్గా పెట్టేసుకొని పొట్టు తీసుకోండి. నేనైతే ఇక్కడ పల్లీల పొట్టు తీయట్లేదండి, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా చల్లారినాకనే గ్రైండ్ చేయాలి, లేదంటే మెత్తగా వస్తుందండి. కాబట్టి పూర్తిగా చల్లారినాక ఒక మిక్సర్ జార్లో వేసుకొని ఒక ఇలాచి వేసుకుంటున్నాను. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేయొద్దు, రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇంకా కావాలి అంటే ఇంకొంచెం పలుకులుగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రవ్వ రవ్వలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే మిక్సీ జార్ని పెట్టేసుకొని దాంట్లోకి ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. కొబ్బరి ముక్కకు పైన బ్లాక్ పార్ట్ తీసేయాలి, అది ఉంటే దగ్గు వస్తుంది కదా, కాబట్టి ఆ బ్లాక్ పార్ట్ తీసేసి కంప్లీట్గా వైట్గా ఇలా శుభ్రంగా కడిగేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు పోయొద్దండి, వాటర్ పోయకుండానే మధ్య మధ్యలో ఆపుతూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మళ్ళీ అదే మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ కొబ్బరిను నెయ్యిలో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి ఫ్రై చేయడం వల్ల మనకు వే చేస్తుంటేనే మంచి వాసన వస్తుంది. అలాగే పల్లీలు నువ్వులు కూడా మనం వేయించుకున్నాం కదా, మిక్సీ పట్టినప్పుడు ఒక మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇల్లంతా సువాసనతో ఉండిపోతుంది. కొబ్బరి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ బెల్లం కరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అది వేసేసుకోవాలి. ఇలా చాయ్ జాలితో వడగట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే బెల్లంలో పోతుంది కాబట్టి ఇలా వడగట్టుకున్నాక నెక్స్ట్ మనం పల్లీలు నువ్వులు గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. దాదాపుగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందండి ఇది పూర్తిగా దగ్గర పడడానికి. అంతసేపు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ని మాత్రం అస్సలు పెద్దగా పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే. చూడండి, బెల్లం వాటరు ఇదంతా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో కొంచెం దగ్గర పడినప్పుడు దీంట్లోకి ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. మరీ సన్నగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను, అక్కడక్కడ పలుకులు తలిగేటట్టు. దాన్ని ఒక టీ స్పూన్ మాత్రమే వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. లేదంటే ముందుగా మనం నెయ్యిలో వేయించుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు పల్లీలతో పాటు, అలా చేసుకున్నా పర్వాలేదు. ఇలా కొంచెం దగ్గర పడినాక దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, లేదంటే ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. మనం స్టార్టింగ్ వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. కాకపోతే ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పిల్లలైనా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. అది ఉండ చుట్టడానికి వస్తే మనకు లడ్డులాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఈ విధంగా చేతిలోకి తీసేసుకొని ఇలా లడ్డూలాగా కడితే ఎక్కడ ఎటువైపు కడితే అటువైపు పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మనకు లడ్డూలు చుట్టడానికి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. చూడండి, మీకు ఇప్పుడు దీని కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను. ఇలా పైనుంచి వేస్తే ముద్దలాగా పడితే మనకు లడ్డూకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారే కొద్దీ ఇంకాస్త గట్టిపడుతూ ఉంటుంది. నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తాను చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా కొద్దిగా గట్టి పడింది. ఇప్పుడు మనము లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. మరీ పూర్తిగా చల్లారినాక చుట్టుకోవద్దండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, మనకు చేయికి తగిలేటంత వెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. నేను ఇక్కడ చేయికి నెయ్యి అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. నేను ఇక్కడ స్మూత్గా ఉండడం కోసం ఈ విధంగా చేసుకున్నానండి. మీకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొక రెండు మూడు నిమిషాలు స్టవ్ పైనే ఉంచి ఫ్రై చేసుకుంటే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా స్మూత్గా ఉంటే ఏంటంటే పిల్లలైనా పళ్ళు లేని ముసలి వాళ్ళైనా ఈజీగా తినగలుగుతారు. చూడండి, లడ్డూని ఎంత సింపుల్గా చుట్టేసుకున్నామో. ఇప్పుడు అది ప్లేట్లో పెట్టేసుకొని మిగతావన్నీ మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకోవడమే.
లాస్ట్ వరకు కూడా మనకు కన్సిస్టెన్సీ అనేది ఈజీగా వస్తుందండి లడ్డు చుట్టుకోవడానికి. చూడండి, లాస్ట్లో కూడా చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చెయ్యికి నెయ్యి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువ నెయ్యి వేయలేమనుకోండి, చెయ్యికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీరు కొబ్బరిలో ఎక్కువ నెయ్యి వేసుకున్నారనుకోండి, అప్పుడు నెయ్యి అప్లై చేసుకోకుండానే డైరెక్ట్గా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. లడ్డూలు అనేది సింపుల్గా ఉన్నాయని నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇలా పైన గార్నిషింగ్గా వేస్తున్నానండి. అలా వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయి చూడండి లడ్డూలు. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే వెంటనే ఇలా పిల్లలకు చేసి పెట్టండి. పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. రోజు ఒకటి చొప్పున ఇచ్చినా ఎంతో మంచిది. ఆడపిల్లలకు మాత్రం తప్పకుండా చేసి పెట్టండి. నెక్స్ట్ sweet recipe వచ్చేసి ఇది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కొబ్బరి బెల్లంతో చేసే ఈ స్వీటు చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ మనం పిల్లల కోసం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదండి, అది వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. స్వీట్లో అయినా కొంచెమైనా ఉప్పు వేసుకోవాలి కదా, అందుకని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రవ్వ ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్దలాగా తడుపుకోవాలండి. కొంచెం గట్టిగానే తడుపుకోవాలి, చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలి, ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా. సో అందుకని ఇలా కొంచెం గట్టిగా తడుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. దాంట్లోకి ఇప్పుడు ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసుకొని ఈ బెల్లం కంప్లీట్గా కరిగే వరకు ఇలా కడుపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం కంప్లీట్గా కరిగిపోయి ఇలా నురగలాగా వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ కొబ్బరి పొడి కొనుక్కున్నది వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి కనుక ఉంటే మిక్సీ పట్టి పొడిలాగా చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇది మొత్తం వేసుకోవాలన్నమాట. అరకప్పు వేసుకోవాలి కంప్లీట్గా. వేసుకున్నాక ఇప్పుడు అదంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండగానే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండగానే చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. మనకు హల్వాలాగా రెడీ అయిపోతుంది అనమాట. కొబ్బరి బెల్లం హల్వాలాగా రెడీ అయిపోతుంది. ఇలా అయ్యింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలి. నెక్స్ట్ స్టవ్ పైన షుగర్ పాకం చేసుకోవాలండి. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి అరకప్పు పంచదార అలాగే అరకప్పు నీళ్లు పోసుకొని మనం గులాబ్ జాముల పాకం ఎలా పడతామో అలా వచ్చే వరకు కలుపుకుంటూ షుగర్ మొత్తం కరిగించుకోవాలన్నమాట.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా షుగర్ కంప్లీట్గా కరిగిపోయింది కదా. కరిగిపోయాక ఒక నిమిషం పాటు బాగా షుగర్ పాకాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే ఇప్పుడు మనకు సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేడిగా ఉండాలి, కంప్లీట్గా చల్లారొద్దు కాబట్టి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పిండిని చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా, చాలా సాఫ్ట్గా అయ్యి ఉంటుంది. దీన్ని ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలి పిండిని. ఇలా చేయడం వల్ల మనం చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే స్టఫింగ్ కూడా బయటకు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా పీట పైన ఒత్తేసుకున్నాక మనకు కావాల్సిన సైజులో ముద్దలని చేసేసుకోవాలి. మరీ పెద్దగా చేయొద్దండి, చిన్నగా చేసుకుంటేనే తినడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇక్కడ కొంచెం చిన్నగానే చేస్తున్నాను. నేను ఇక్కడ అన్ని ముద్దలు రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చేతిలోకి మధ్యలో రుద్దుకుంటూ కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని మనం పూరికి ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. దీనికోసం ఆయిల్ కానీ పిండి కానీ ఏమీ అవసరం లేదండి. మనం పిండిలో ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాము, అలాగే రవ్వ ఉంటుంది కదా, కాబట్టి మనకు అతుక్కోకుండానే వస్తుంది. ఒకవేళ కనుక మీకు రాలేదనుకోండి, పిండి అయినా వేసుకోండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా పర్వాలేదు. మామూలుగా అయితే మనకి ఇలానే వచ్చేస్తుంది, అసలు ఏది వేసుకోకున్నా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా పూరీలాగా చేసుకున్నాక మనం ఆల్రెడీ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, బెల్లము అలాగే కొబ్బరిది, దాన్ని పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలోకి మనకు ఎంతవరకు చేసుకుంటున్నామో సైజుని బట్టి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మీరు ఎంత సైజులో చేసుకున్నారో దాన్ని బట్టి స్టఫింగ్ని పెట్టుకోండి. మరీ ఎక్కువ అవ్వద్దు, అలా అని తక్కువ కూడా ఉండొద్దు. తక్కువ ఉంటే స్వీట్ అనేది తగ్గుతుంది, అదే ఎక్కువ అయిందనుకోండి బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా చూసుకొని పెట్టుకోండి. చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఒకవైపు అటువైపు ఆపోజిట్ వైపు ఫోల్డ్ చేశాక నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు మనకు ఇది ప్యాకెట్ లాగా రెడీ అయిపోయింది. చూడండి, మనం ఎలాంటి వాటర్ కానీ ఏమీ పెట్టలేదు, జస్ట్ ఇలా అంటించేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలానే తాల్చుకోవాలి. పూరిలాగా తాల్చుకున్నాక సేమ్ మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకొని ఇందాక మనం ఎలా అయితే చేసుకున్నామో ప్యాకెట్ లాగా సేమ్ అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మీరు ముద్దలు అనేది కరెక్ట్ సైజులో తీసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగని మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. లేదంటే మరీ సన్నగా అయిపోయింది అనుకోండి స్టఫింగ్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం మందంగా ఉండేలాగానే చూసుకోండి. చూడండి, ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక చూపిస్తున్నాను. నేను అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, వీటి ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పోసుకొని అవసరం లేదండి, ఆయిల్ కొంచెం వేసేసుకొని మనం చిన్న చిన్నగా చేసుకున్నాం కాబట్టి కొంచెం మాత్రమే ఆయిల్ వేసేసుకొని మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్లో ఉండొద్దండి, మీడియం హీట్లో ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని దీంట్లోంచి తీసేసి డైరెక్ట్ మనం షుగర్ పాకం చేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ మూడు వేసుకుంటున్నాను చూడండి. మనం మూడు వేసుకోవచ్చు, ఆయిల్కి సరిపోతుంది కాబట్టి ఇలా నేను షుగర్ పాకంలో డైరెక్ట్గా వేసేసుకున్నాను. వేసుకొని ఒక టెన్ సెకండ్స్ వరకు పెట్టుకోవాలండి. అలా అయితే షుగర్ పాకంని పీల్చుకొని మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ సెకండ్స్ వరకు ఉంచేసి వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక టెన్ సెకండ్స్ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం మళ్ళీ వీటిని ఆయిల్లోంచి తీసేసి డైరెక్ట్గా షుగర్ పాకంలో వేసేసుకోవడమే. ఇవి వేడిగా ఉండాలి, అలాగే షుగర్ పాకం కూడా కొంచెం వేడిగా ఉండాలి. అలా అయితేనే షుగర్ పాకంని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఇవి ఫ్రై చేశాక కూడా మనం ప్లేట్లోకి తీసుకుంటే మంచి షైనింగ్తో ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. పిల్లలైతే ఇలా చూసారంటే డైరెక్ట్గా తినేస్తారండి, ఇంకేం మారం చేయకుండా. అంత బాగుంటాయి టేస్ట్ కూడా. లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. మనం తీస్తూ ఉంటేనే జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఇందులో మనము అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడాం కాబట్టి హెల్దీ రెసిపీ తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.